నమస్తే మీనా రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు విశేషమైన నెల. కొత్త అవకాశాలు, కొన్ని సవాళ్లు, అనుకోని మార్పులతో ఈ నెల ఆసక్తికరంగా ఉంటుంది. ధైర్యం, నిర్ణయాశక్తి ఉంటే మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. కెరీర్, ఉద్యోగం. ఉద్యోగం ఉన్నవారికి ఈ నెలలో కొన్ని ముఖ్యమైన బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్న వారికి సానుకూల పరిణామాలు ఉండవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్న వారికి ఆశాజనకమైన సమయం. వ్యాపారవేత్తలకు లాభదాయకమైన ఒప్పందాలు రావచ్చు, కానీ ధనం పెట్టుబడి పెట్టే ముందు పూర్తిగా పరిశీలించండి. ఆర్థిక పరిస్థితి. ఈ నెలలో ఆర్థికంగా స్థిరత సాధించేందుకు మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి, కానీ అనవసర ఖర్చులను నియంత్రించుకోవడం చాలా అవసరం. పెట్టుబడులు చేసేటప్పుడు ఆలోచించి ముందుకు వెళ్ళండి. ప్రేమ, దాంపత్య జీవితం. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఒకరికొకరు మరింత దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. వివాహితులకు అనుబంధం మరింత బలపడుతుంది. కొంత చిన్న చిన్న అపార్థాలు తలెత్తినా అవి త్వరగా పరిష్కారమవుతాయి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొన్ని చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది, ముఖ్యంగా మానసిక ఒత్తిడి. సంతులితమైన ఆహారం తీసుకోవడం, నిద్రను కాపాడుకోవడం చాలా ముఖ్యం. వ్యాయామం, ధ్యానం చేయడం ద్వారా శరీర, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవచ్చు. శుభ సమయాలు. ఈ నెలలో ఐదవ, పద్నాలుగవ, ఇరవై మూడవ తేదీలు శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలను ఈ రోజుల్లో తీసుకోవడం మంచిది. జాగ్రత్తలు. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండండి. ఖర్చులను సమర్థంగా నిర్వహించండి. మితవంగా ఉండటం మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా మంచి జీవనశైలిని అలవర్చుకోండి. మొత్తంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు మీనా రాశి వారికి ఆశాజనకమైన ఫలితాలను ఇచ్చే నెల. కొత్త అవకాశాలను ఉపయోగించుకుని జాగ్రత్తలతో ముందుకు వెళితే విజయాన్ని సొంతం చేసుకోవచ్చు.